Audio Jungle.
దేవుని నామంలో అందరికీ వందనాలు. మీకు మరి ఈరోజు మరి యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో తోమా గారు ఒకరైన తోమా గారు మన ఇండియా కేరళ వచ్చి, కేరళ నుంచి తీర ప్రాంతం ద్వారా మరి చెన్నై ప్రాంతంలో వచ్చి మరి ఇక్కడ ఒక గుడిని నిర్మించారు. ఆయన వచ్చిన మరి ఐదు వందల సంవత్సరాలు వచ్చిన మరి సెయింట్ థామస్ మౌంటైన్ చర్చిని మనం ఇప్పుడు మీరు చూడొచ్చు. నేను మీకు చూపిస్తాను ఈ ఈ వీడియోలో, మీరు అందరూ కూడా చూడవచ్చు. ఇప్పుడు ఇదిగో మనం ఇక్కడికి వచ్చాం. స్టార్టింగ్లో మరి చర్చి స్టార్టింగ్ ఇలాగా ఉంటుంది. దీని ద్వారా ఇదిగోండి మీకు కనపడుతుంది కదా, ఈ విధంగా ఉంటుంది ప్రభువారు, అది ఇలా కనపడుతుంది. తర్వాత మరి ఈ మెట్ల గుండా మనం పైకి వెళ్తున్నాం. ఇది సెయింట్ థామస్ గారు నిర్మించిన చర్చి మన భారతదేశం వచ్చి మరి సౌత్ రాష్ట్రంలో చెన్నైలో నిర్మించారు. అది మనం చూడొచ్చు. మరి ప్రభువారు మరణించినప్పుడు లెగిసినప్పుడు నేను చెయ్యి పెట్టి చూస్తేనే నమ్ముతానన్నప్పుడు ఆ దృశ్యాన్ని మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఆ ఫోటో ఇవి కనపడుతుంది క్లియర్గా, అదిగోండి. తర్వాత మరి తోమా గారు నిర్మించిన చర్చిలోకి మనం వెళ్తున్నాము. ఇదే తోమా గారు నిర్మించిన చెన్నైలో కొండ మీద నిర్మించిన చర్చ్ ఇది. లోనకు కూడా వెళ్దాం, చూద్దాం ఒకసారి. మరి చూడొచ్చు, మనం లోనకు వచ్చాం. ఇదిగో తోమా గారు ఏ విధంగా మరి ఇబ్బందులు పడ్డారో, మరి దేవుడికి ఏ విధంగా ప్రార్థిస్తున్నారో అనే దృశ్యాన్ని మనం చూడొచ్చు. కొండ మీద సిలువ చెక్కున్న దృశ్యం ఇది. అదేవిధంగా తోమా గారిని దర్శించడానికి మీరు చూడొచ్చు గుడి ఇక్కడ. అదిగోండి, పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఈ చర్చి నిర్మాణం జరిగింది. ఆయన ఆ శిలువని రాతితో చెక్కారు. ఇంకా దగ్గరికి వెళ్దాం, మీరు చూడొచ్చు. ఇదే తోమా గారు ఏర్పాటు చేసిన సిలువ, కొండ మీద చెక్కిన సిలువ ఇది. ఇది గుడి ప్రాంగణం.
చూడొచ్చు మీరు. తోమా గారు ఏర్పాటు చేసిన మరి ఏర్పాటు చేసిన మందిరం ఇది లైవ్లో మీరు చూడొచ్చు, క్లియర్గా కనపడుతుంది. అలాగే తిరిగి మళ్ళీ తిరిగి మళ్ళీ వెళ్తుండగా మరి దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేశారు గుడిని. చాలా పురాతత్వం అయింది. ఇది పూర్వకాలం వాడిన తొట్టి. అన్నీ కూడా నేను ఒకటొకటిగా మీకు చూపిస్తాను సాధ్యమైనంత వరకు నాకు దేవుడిచ్చిన జ్ఞానంతో. మరి ప్రభు ప్రభువారిని ముట్టుకున్నప్పుడు ప్రార్థించిన తోమా గారు ఈ ఇది చూడొచ్చు మీరు లైవ్లో. మరి ఇటు నుంచి బయటికి వెళ్ళి ఆయన ఆ టైర్లో వాడిన ఏమేం పరికరాలు వాడారో అవన్నీ కూడా మనం చూడొచ్చు. పక్కన నూతన చర్చి ఒకటి నిర్మాణం జరుగుతుంది. దానికి అటాచ్మెంట్గా ఒక చర్చిని నిర్మించడం జరుగుతుంది. మనం అది కూడా దృశ్యం చూడొచ్చు. మరి ఇంకా ముందుకెళ్దాం. తోమా గారి కొండ మీద ఉన్న ప్రదేశం చూడొచ్చు. ఇదంతా లైవ్ మీరు ఈ విజువల్స్ అంతా ఈ ఫోటోలో. అదేవిధంగా మరి ఇక్కడ కూడా నిర్మాణం జరుగుతుంది, ఇది చూడొచ్చు. ఇది మనం కొండ కింద నుంచి నడిచి రావాలంటే ఈ మార్గం కింద నడిచి రావాలి. ఇది మీరు చూడొచ్చు. తర్వాత మరియ తల్లి గర్భంగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన బొమ్మ మనం చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఈ విజువల్స్ చూడొచ్చు. మరియ తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఈ ఈ స్తూపాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇది కూడా మనం గమనించవచ్చు. ఇంకా ముందుకెళ్తే ఇది ప్రార్థన జరిగే ప్రాం ప్రాంతం, ప్రదేశం. మరి ఇది కూడా చూడొచ్చు మీరు. అమ్మగారి కొండ మీద ఇది ప్రార్థన జరిగే ప్రదేశం. ముఖ్యంగా ఈ చెట్టు చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది చెట్టు. ఈ చెట్టుని కూడా మీరు చూడొచ్చు కొండ మీద. మరి అమరసమ sto స్తూపం ఒకటి ఉండడం జరిగింది. ఇది స్తూపం కూడా ఈ మధ్య ఏర్పాటు చేశారు. తోమా గారు కొండ మీద రాయితో చిక్కుకున్న స్తూపాన్ని కొండ మీద చెక్కిన దాన్ని మనం చూడొచ్చు. భక్తులు అక్కడ చేతులు పెట్టి స్మరించుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ చెట్టు చాలా పురాతత్వమైంది. ఇదిగోండి ఇక్కడ ప్రభువారు నిద్రించారని ఇక్కడ విశ్వసిస్తారు. ఇదిగోండి ప్రభువారు ఇక్కడ నిద్రించి ఉన్నారని అదిగోండి బొమ్మ కనపడుతుంది మీకు. ఇదంతా కూడా మీరు చూడొచ్చు.
అదేవిధంగా మరి ఫ్లవర్ స్టాట్యూ ఇక్కడ వేసి ఉంటుంది. మరి ప్రభువారు అర్థించినప్పుడు ఇది కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ప్రభువారు సిలువ వేసిన బొమ్మ, గోల్డెన్ తో సిలువ వేసిన బొమ్మ. అక్కడ మరి స్త్రీలు బాధపడిన విషయంలో అది బొమ్మ ఉంది. చక్కని బొమ్మ ఇది, చూడొచ్చు. ఈ మధ్య ఏర్పాటు చేశారు అది. అదేవిధంగా మరి పోపు గారి బొమ్మ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుంచి మనం ఈ కొండ మీద చూస్తే టౌన్ సిటీ అంతా కూడా కనపడుద్ది. ఇది గమనించవచ్చు. చెన్నై సిటీ అంతా కూడా ఇక్కడ నుంచి చూస్తే చెన్నై సిటీ అంతా కూడా కవర్ అయిపోవచ్చు, కవర్ అయ్యుద్ది, చూడొచ్చు మనం. ఇదిగోండి మీకు లైవ్లో మెట్రో లైన్ అన్నీ కూడా కనపడతాయి. అదేవిధంగా మళ్ళీ తిరిగి మరి ఆయన ఏ విధంగా వాడారో పరికరాలు అవన్నీ కూడా మనం చూద్దాం. పరికరాలన్నీ కూడా మనం ఏ విధంగా ఆ కాలంలో వాడారో అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఉంటాయి. అవన్నీ కూడా మనం చూడొచ్చు. మరి ఈయన మరి మరణం చెందినాక ఈయన సమాధి శాంతోని చర్చ్ అని మరి చర్చి దగ్గర ఉంది. మరి ఈయన్ని బందీగా గృహలో నిర్మించింది లిటిల్ మౌంటైన్ అని అది కూడా చూపిస్తాం. ఇప్పుడు మనం మరి కిందకి వెళ్తున్నాం. మనం అన్నీ చూడొచ్చు ఈ దృశ్యాలు. ప్రస్తుతానికి తలిపేసినట్టున్నారు, కొన్ని చూడడానికి లేవు. అయితే కల్వరి ఆఫ్ సెయింట్ థామస్ మందిరంలోకి వెళ్దాం. అక్కడ తోమా గారిని ఏ విధంగా బంధించారనే దృశ్యం మనకు క్లియర్గా కనపడుద్ది. మరి బొమ్మల రూపంలో అది కూడా మీరు గమనించవచ్చు. ఇదిగోండి ఏ విధంగా ఆయన పొడిచారనేది ఇదిగోండి క్లియర్గా కనపడుద్ది. అదేవిధంగా ఆయన ఏ విధంగా చనిపోయారనేది ఇదిగో ఇక్కడ క్లియర్ కట్గా కనపడుద్ది మీకు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఆయన కొండ మీద సిలువ చెక్కుని ఏ విధంగా దేవుడికి ప్రార్థించారో అనే దాన్ని ఈ దృశ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో పైన కూడా మీరు చూడొచ్చు క్లియర్గా. ప్రతి ఒక్క ఆయన ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చెన్నై వచ్చినాక ప్రార్థన పరంగా అనే అన్నీ కూడా క్లియర్ కట్గా చూపించడం జరిగింది ఇక్కడ ఈ మందిరంలో. మరి మీరు చూడొచ్చు. మరి తిరిగి మళ్ళీ వెళ్తుండగా మళ్ళీ చూసుకుని తిరిగి వెళ్తుండగా మరి మీకు నేను చెప్పాను, మరి తోమా గారు ఆ రోజుల్లో వాడిన పరికరాలు ఏవేవి ఉన్నాయి అనేది ఇక్కడ మరి డోరు వేసే వేసేసి ఉంది, మీరు గమనించవచ్చు. ఇక్కడ దీంట్లో ఆయన ఏమేమి మట్టి పరికరాలు వాడారో అనేవి ఇక్కడ ఉన్నాయి. మరి ఇక్కడ మీరు చూడొచ్చు, మొన్న ఐదు వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ ఇది మీరు చూడొచ్చు. ఇక్కడ పంతొమ్మిది వందల ఐదు వందల సంవత్సరాలు అయింది. పదిహేను వందల ఇరవై మూడులో దీన్ని ఈ చర్చి నిర్మాణం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు ఇది. అదేవిధంగా మళ్ళీ తిరిగి మనం మరి కింద నుంచి పైకి వెళ్తున్నాం. దృశ్యాన్ని చూసుకుంటా వెళ్ళంగానే థామస్ గారి చర్చి బ్యాక్ సైడ్ ఈ చెట్టు మీరు చూశారు. ఇదిగోండి ఇక్కడ పక్షులు కూడా కలర్ కలర్ పక్షులను కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇక్కడ చక్కగా ఆహ్లాదంగా ఉంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా. మరి మరి తోమా గారి చర్చి పక్క సైడు ఇది, ఈ పక్క సైడ్ లెఫ్ట్ సైడ్ పక్కన చర్చికి చూడొచ్చు. ఇక్కడ మరి చర్చి క్యాంటీన్, ఇక్కడ స్వరూపాలు, మళ్ళీ క్యాండిల్స్, ప్రేయర్ ఆయిల్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అది అదేవిధంగా మరి మరి ఇక్కడ నుంచి చూస్తే అది ఒక స్తూపం. మరి అప్పుడు ఏర్పాటు చేసిన గంట ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి. ఇది మరి తిరిగి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాం, మీరు చూడొచ్చు. అదేవిధంగా ఈ మౌంటైన్ కాడ నుంచి చూస్తే చెన్నై ఎయిర్పోర్ట్ కూడా మనకి కనపడుద్ది, మీరు చూడొచ్చు క్లియర్గా. అదంతా కనపడే దృశ్యం అంతా ఎయిర్పోర్టే. పైగా ట్రైన్, విమానం ల్యాండ్ అవ్వడం, విమానాలు వెళ్ళడం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంతా కూడా కనపడుద్ది ఇక్కడికి, మీరు చూడొచ్చు. ఇది తోమా గారి యొక్క ప్రదేశం. ఇదిగో తోమా గారి యొక్క విజువల్స్. తోమా గారి గుడి ఇదిగో ఇలా ఉంటుంది. చెన్నైలో సెయింట్ థామస్ మౌంటైన్ దగ్గర తోమా గారు ఏర్పాటు చేసిన గుడి ఇది, మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇది ఈ మార్గం కార్లు వచ్చే మార్గం, ఇది రోడ్డు. ఇందాక మీకు ఫస్ట్ చూపించిందేమో మనుషులు నడిచి వచ్చే మార్గం, కాలినడక మార్గం అది. అది కూడా మీరు చూడొచ్చు. కొత్తగా ఇంకోటి పక్కన నిర్మిస్తున్నారు, అటు పక్కన ఇటు పక్కన కూడా అటాచ్మెంట్ చేస్తున్నారు. చాలా చక్కగా మళ్ళీ రీమోడలింగ్ కూడా చేస్తున్నారు, మనం చూడొచ్చు. అదేవిధంగా ఇదంతా ప్లేస్ కొండపైన ఏర్పాటు చేసిన ప్లేస్, ఇదంతా ఓపెన్ ప్లేస్ మీరు చూడొచ్చు. ఇక్కడ పైకి వచ్చిన వాళ్ళు కార్లు బళ్ళు అన్ని కూడా ఇక్కడ ఆపుకుంటారు. ఇదంతా మీరు చూడొచ్చు. తర్వాత దీన్ని ఉంచుకుని సోమ తోమా గారు మరి ప్రార్థించి మరి ఆయన్ని గృహలో వేసి హింసించిన లిటిల్ మౌంటైన్ కాడికి వెళ్దాం. అక్కడ కూడా మీకు నేను లైవ్లో చూపిస్తాను, ఆయన ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఏంటి అనేది కూడా మీకు క్లియర్ కట్గా నేను చూపించడం జరుగుద్ది. చూద్దాం. అందరికీ వందనాలు.
Audio Jungle.